గుర్రం పీడ వదిలింది. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఒకనాడు తన కొడుకుని తీసుకుని పట్నంలోని బజారుకు వెళ్ళాడు. తండ్రి కొడుకులు బజారంతా తిరిగినా వాళ్లకు నచ్చిన వస్తువేదీ కనిపించలేదు. చిట్ట చివరిగా వ్యాపారికి ఒక గుర్రం బాగా నచ్చింది. కొడుకు కూడా అంగీకరించడంతో వాళ్ళు ఆ గుర్రాన్ని కొన్నారు. దానిని తీసుకుని ఊరికి తిరిగి పయనమయ్యారు. గుర్రంతో పాటు కొంత దూరం నడిచేసరికి వాళ్లకి నీరసం వచ్చింది. దాంతో తండ్రి కొడుకులిద్దరూ గుర్రం ఎక్కి రాసాగారు. దారిలో ఒకడు వాళ్లని చూసి, ఆహా, గుర్రం ఎంత బావుంది, కానీ పాపం అది పోతుల్లాంటి ఇద్దరు మనుషుల్ని మోయలేక బాధపడుతోంది అని అన్నాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకులకు సిగ్గనిపించింది. కొడుకును గుర్రంపై కూర్చోబెట్టి తాను పక్కన నడవసాగాడు వ్యాపారి. అలా కొంత దూరం ప్రయాణం కొనసాగించిన తరువాత మరొక వ్యక్తి వీళ్లను చూసి, కొడుకెంత దుర్మార్గుడో, పెద్దాయన నడిచి వస్తుంటే తానేమో హాయిగా గుర్రంపై కూర్చున్నాడు, ఎంత సిగ్గుచేటు అనేసి వెళ్లిపోయాడు. వెంటనే కొడుకు క్రిందకి దిగి తండ్రిని గుర్రమెక్కించాడు. అలా ఊరివైపు వస్తున్న వాళ్లను చూసిన మరొకరు, ముసలివాడెంత దుర్మార్గుడో, పాపం కొడుకుని ఎండలో నడిపిస్తూ తాను మాత్రం హాయిగా గుర్రంపై స్వారీ చేస్తున్నాడు అన్నాడు. వాడి మాటలకు సిగ్గుపడి తండ్రి కూడా గుర్రం దిగి నడవసాగాడు. వాళ్లకు ఈ గుర్రంతో చాలా అవమానం కలిగి ఎలాగైనా ఆ గుర్రాన్ని వదిలించుకుంటే బాగుంటుందనే నిర్ణయానికి వచ్చారు. అలా ముందుకు పోతుండగా వారొక నదిపై వంతెన దాటవలసి వచ్చింది. వంతెనపైకి రాగానే ఇద్దరూ కలిసి గుర్రాన్ని నదిలోకి తోసేశారు. అది నదిలో కొట్టుకుపోతుంటే, హమ్మయ్యా, ఈ గుర్రం పీడ వదిలింది అనుకున్నారు. ఆ తరువాత ఇద్దరూ ఆనందంగా ఇంటివైపు నడక కొనసాగించారు. వారికి గుర్రాన్ని దూరం చేసుకుని చాలా నష్టపోయామనే ఆలోచనే లేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి ఎదుటివారి మాటలు మనకు నష్టాన్నే కలిగిస్తాయి. వింత చెట్టు. ఒక ఊరిలో సోమయ్య, రామయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న సోమయ్యకి వ్యాపారంలో బాగా కలిసి రావడంతో ధనవంతుడు అయ్యాడు. తమ్ముడు రామయ్య మాత్రం వర్షాలు పడక, పంటలు పండక పేదవాడిగా మిగిలిపోయాడు. సోమయ్య ఎంత సంపాదించినా ఎప్పుడూ రామయ్యకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేవాడు కాదు. ఒకనాడు రామయ్య పని వెతుక్కోవడానికి పట్నానికి వెళ్లాలని నిర్ణయించుకుని దారిలో తినడానికి ఏమైనా చేసివ్వమని భార్యను అడిగాడు. అప్పుడు ఆమె నెయ్యితో చేసిన లడ్డూలను ఒక మూట కట్టి అతనికి ఇచ్చింది. అది తీసుకుని కాలినడకన అడవిదారి గుండా పట్నానికి బయలుదేరాడు రామయ్య. పట్నంలో సాయంత్రం వరకు తిరిగాడు. ఎక్కడా పని దొరకకపోవడంతో నిరాశగా వెనుదిరిగాడు.
తిరుగు ప్రయాణంలో బాగా అలసిపోయిన అతడు విశ్రాంతి తీసుకోవడానికి చుట్టుప్రక్కల చూశాడు. చెరువు ప్రక్కనే ఒక చెట్టు కనిపించింది. అక్కడకు వెళ్లి ఆ చెట్టుకు లడ్లు ఉన్న మూట తగిలించి రాత్రి అంతా అక్కడే నిద్రపోయాడు. పగలు లేచేసరికి చెట్టు నిటారుగా చాలా పెద్దదిగా అయి ఉంది. తన లడ్లు మూట కూడా అందనంత ఎత్తులో కనిపించింది. రామయ్య ఆశ్చర్యపోయి అటుగా వెళ్తున్న ఒక స్వామీజీని అడగగా, ఇది ఒక వింత చెట్టు. ఈ చెట్టు పగలంతా నిటారుగా పెద్దదిగా ఉంటుంది. సాయంత్రం కాగానే వంగి చిన్నదిగా అయిపోతుంది అని చెప్పాడు. అది విని రామయ్య మళ్లీ సాయంత్రం వరకు అక్కడే ఉండాలని నిర్ణయించుకుని చెరువులో కాస్త నీరు తాగి మళ్లీ నిద్రపోయాడు. అదే సమయంలో అడవిలో విహరిస్తున్న మంచి దెయ్యానికి లడ్లు వాసన తగిలింది. అది ఆ మూట విప్పి ఆ లడ్లను ఆనందంగా తిన్నది. అక్కడే పడుకున్న రామయ్య పేదస్థితిని గమనించి మూటలో ఒక పెట్టెను పెట్టి వెళ్లిపోయింది. రామయ్య లేచేసరికి సాయంత్రం అయింది. మళ్లీ చెట్టు వంగి చిన్నదిగా అయి కనిపించింది. తన మూటను తీసుకుని లడ్లు తిందామని మూటను విప్పాడు. మూటలో ఒక చిన్న పెట్టె ఉంది. ఆ పెట్టె మూతను తెరిచాడు. అందులో బంగారు నాణాలు కనిపించాయి. ఆహా, ఎన్ని బంగారు నాణాలో! ఇక నా కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఇదంతా ఈ వింత చెట్టు మహిమ అనుకుంటా అనుకుని పట్టరాని సంతోషంతో ఇంటికి వచ్చి తన భార్యకు బంగారు నాణాలు పెట్టి ఇచ్చి జరిగిన విషయమంతా చెప్పాడు. తమ్ముడుకు కలిగిన అదృష్టం గురించి తెలిసిన అన్న సోమయ్యకు అసూయ కలిగింది. తమ్ముడిని అడిగి అంతా తెలుసుకున్నాడు. భార్యకు చెప్పి లడ్లు మూట కట్టమన్నాడు. ఆవిడ అంతకంటే ఎక్కువ బంగారం కావాలని రెండింతల లడ్లను మూటకట్టి భర్తకు ఇచ్చింది. అవి తీసుకుని సోమయ్య తమ్ముడు చెప్పిన చెరువు వద్దకు చేరుకున్నాడు. అతను కూడా ఆ వింత చెట్టుకి మూటను తగిలించి నిద్రపోయాడు. మళ్లీ మంచి దెయ్యం అటుగా వచ్చింది. లడ్లు వాసన తగలడంతో అక్కడికి వెళ్లి చూసింది.
ఇతని పేదస్థితిని చూసి అదృష్టపెట్టెనిస్తే దానితో తృప్తి చెందక అత్యాశతో మళ్ళీ వచ్చాడే.
అనుకుని లడ్లు తిని మళ్లీ ఒక పెట్టెను పెట్టి మూట కట్టి వెళ్ళిపోయింది. అతను సాయంత్రం వేళకు లేచి చూసేసరికి మూటలో ఒక పెట్టె ఉంది. ఈ పెట్టెను ఇప్పుడే తెరవకూడదు. ఇంటికి వెళ్ళి నా భార్య ముందు ఈ పెట్టెను తెరుస్తాను. ఇందులో ఉన్న బంగారం చూసి ఎగిరెగిరి గంతులు వేస్తుంది అనుకుని వేగంగా ఇంటికి వెళ్ళి తన భార్యకు పెట్టెను చూపించాడు. ఆవిడి ముందే అతను పెట్టెను తెరిచాడు. ఇంకేముంది, అందులో నుంచి రెండు దెయ్యాలు కొరడా పట్టుకుని వచ్చి భార్యభర్తలిద్దరికీ తలో ఇరవై కొరడా దెబ్బలు కొట్టి మళ్లీ పెట్టెలోకి వెళ్ళిపోయాయి. కొరడా దెబ్బల బాధను తట్టుకోలేక తరువాత ఆ పెట్టెను తీసుకెళ్లి చెరువులో పడేశాడు. దీంతో ఆ ఊళ్ళో సోమయ్యకు ఉన్న కాస్త పరువు కూడా పోయింది.
ఈ కథలో నీతి ఏమిటంటే, మనిషికి ఆశ ఉండడం తప్పు కాదు, కానీ అత్యాశ ఉండకూడదు.
విమల్, రాహుల్, కోమల్ ముగ్గురు మంచి మిత్రులు. ముగ్గురికి మూడు రకాల వ్యాపారాలుండేవి. ఆ ముగ్గురు వారి వారి రంగాలలో ముందంజలో ఉండేవారు. కానీ వారందరికంటే రాహుల్ ఆర్థిక స్థితి విషయంలో ఒక అడుగు ముందుండేవాడు. విమల్ మరియు కోమల్కి అతి దైవభక్తి. జాతకాలు, రంగురాలని విపరీతంగా నమ్మేవారు. ఎవరైనా ఈ రాయి వేలికి ధరిస్తే మంచి జరుగుతుంది అని చెప్తే మరుక్షణం అక్కడ వాలిపోతారు. అలా వారికి వచ్చే ఆదాయంలో సగం రంగురాలకి, స్వామీజీలకి ఇచ్చేవారు. ఒకరోజు రాహుల్ విమల్ కోమల్ని పిలిచి మనందరం ఫ్యామిలీతో కలిసి ప్యారిస్ టూర్ వెళ్దామని అడుగుతాడు. అందుకు వారిద్దరూ సరే అంటారు. కానీ మరుసటి రోజు ఏం టూర్కి వెళ్తాం, వ్యాపారాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి అని వారు రాహుల్కి టూర్కి రాలేమని చెప్తారు. సమస్య ఏంటని రాహుల్ వాళ్ళిద్దరినీ అడుగుతారు. అప్పుడు వారిద్దరూ అలా ఏం లేదు, వ్యాపారం పనులు ఎక్కువ ఉన్నాయి, అందుకే మేము టూర్కి రాలేము అని అంటారు. రాహుల్ సరే, నేను కుటుంబంతో ఒక పది రోజులు వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. పది రోజుల తర్వాత రాహుల్ టూర్ ముగించుకొని వస్తాడు. మిత్రులిద్దరినీ కలిసి అక్కడ గడిచిన ఆనంద క్షణాలు, చూసిన ప్రదేశాలు అన్నీ వారి వారుగా చెప్పాలని వారి దగ్గరికి వెళ్తాడు. రాహుల్ వచ్చేసరికి విమల్, కోమల్ చాలా డీలా పడిపోతారు. వ్యాపారంలో నష్టపోయామని, పెట్టిన పెట్టుబడి అంతా నాశనమైందని వాపోయారు. అప్పుడు రాహుల్, ఏంటి మిత్రులారా, మీరు వ్యాపారంలో నాతో పోటీ పడేవారు, అలాంటిది ఇంత నష్టం ఎలా వాటిల్లుతుందని అడుగుతాడు. అప్పుడు మిత్రులిద్దరూ ఇలా అన్నారు, రాహుల్, మేము వ్యాపారం చేసి సంపాదించిన డబ్బులో సగం రంగురాళ్ళకి, ఉంగరాలకి, స్వామీజీలకి దారపోసాము. ఒక స్వామీజీ మాటలు నమ్మి వ్యాపారంలో ఉన్న పలంగా అభివృద్ధి రావాలంటే ఒక రెండు ఉంగరాలు ధరించాలని చెప్పాడు. అవి అతనికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి తీసుకున్నాము. వ్యాపారంలో అభివృద్ధి రాకపోగా ఉన్న డబ్బులు అయిపోయాయి అని బాధపడుతూ జరిగింది చెప్పారు. పిచ్చి మిత్రులారా, రెండు ఉంగరాలకి ఇరవై లక్షలు ఖర్చు చేశారు. నేను రెండు లక్షల రూపాయలతో ఫ్యామిలీతో టూర్కి వెళ్ళి ఆనందంగా గడిపి వచ్చాను. అయినా ఆ స్వామీజీ రాత బాగుంటే వాడెందుకు రాళ్ళు అమ్ముతాడు? మీరేమీ బాధపడకండి, మీకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ఇస్తాను, తిరిగి మీ వ్యాపారాలు మళ్ళీ ప్రారంభించండి అని చెప్తాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మంత్రాలకు చింతకాయలు రాలవు, ఉంగరాలకు ఉద్యోగాలు రావు. రెండు రాళ్ళు వెనకేసుకోండయ్యా అంటే మీరు ఇరవై లక్షలు ఇచ్చి చేతికేసుకున్నారు అంటూ రాహుల్ అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు.
ఇద్దరు రైతుల కథ. ఓ గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. తనకున్న కొద్దిపాటి భూమిలోనే కష్టపడి పంట పండించుకునేవాడు. ఉన్నంతలో ఇరుగు పొరుగు వారికి సాయం చేసేవాడు. అందరి దగ్గర మంచి మనిషిగా పేరును గడించాడు. రామయ్య ఇంటి ప్రక్కనే సోమయ్య అనే మరో రైతు ఉండేవాడు. అతడు చాలా స్వార్థపరుడు. ఎవరైనా పచ్చగా ఉంటే చూసి ఓర్వలేకపోయేవాడు. అతడి పంట భూమి కూడా రామయ్య పొలానికి కొద్ది దూరంలోనే ఉండేది. రామయ్య ఏ పంట వేస్తే అదే తను వేసేవాడు.
సోమయ్య, నీవు నన్ను అనుకరించకుండా ఓసారి భూసార పరీక్షలు చేయించు. నీ భూమి ఏ పంటకు అనువైనదో తెలుసుకుని అది వెయ్యి అని రామయ్య మంచి చెప్పినా వినకుండా, ఆ విషయం మాకు తెలుసులే, నీవు సలహాలివ్వడం మానేసి నీ పని నువ్వు చూసుకో అనేవాడు. పైగా రామయ్య అధిక దిగుబడి చూసి రోజూ కుళ్ళుకునేవాడు. ఆ ఏడు వర్షాలు బాగా పడటంతో పాటు కుటుంబమంతా కూడా కష్టపడి పనిచేయడంతో రామయ్య పొలం అంతకు ముందు కంటే కూడా బాగా పండింది. అది చూసి సోమయ్యకి కన్ను కుట్టింది. వీడు పేరుకు పేరు, డబ్బుకు డబ్బు రెండూ సంపాదిస్తున్నాడు. ఎలాగైనా నాశనం చెయ్యాలి అని అనుకున్నాడు. ఓ రోజు అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా వెళ్లి రామయ్య పొలానికి నిప్పు పెట్టి పారిపోయాడు. దగ్గరలోనే కాపలా పడుకున్న రామయ్య గభాల్న లేచి వచ్చి మంటల్ని ఆర్పేశాడు. అయితే అప్పటికే కొంత పంట తగలబడిపోయింది. ఆ పని ఎవరు చేశారో తెలిసినా గొడవ పడడం ఇష్టం లేక ఊరుకున్నాడు. తర్వాత ఓ రోజు రాత్రి రామయ్యకి ఎవరివో ఏడుపులు వినిపించి లేచి బయటికి వచ్చి చూశాడు. సోమయ్య భార్య గుడ్లు తేలేసిన పిల్లాడిని ఒడిలో పడుకోబెట్టుకుని ఏడుస్తోంది. సమయానికి సోమయ్య కూడా లేడు. రామయ్య క్షణం కూడా ఆలోచించకుండా ఆ పిల్లాడిని తన ఎడ్లబండిలో కూర్చోబెట్టుకుని చాలా దూరాన ఉన్న వైద్యుడి ఇంటికి తీసుకువెళ్లాడు. సకాలంలో వైద్య సాయం అందడంతో పిల్లాడు తొందరగానే కోలుకున్నాడు. మర్నాడు భార్య ద్వారా జరిగిందంతా తెలుసుకున్న సోమయ్య, సమయానికి దేవుడిలా వచ్చి మా అబ్బాయి ప్రాణాలు కాపాడావు. కానీ నేను మాత్రం నీకు తీరని ద్రోహం చేశాను అంటూ రామయ్య చేతులు పట్టుకుని గట్టిగా ఏడిచేశాడు. ఆ తర్వాత నుండి సోమయ్య తన ప్రవర్తన మార్చుకుని అందరితోనూ స్నేహంగా ఉండసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎల్లప్పుడూ ఎదుటివారి మంచినే కోరుకోవాలి.